హలో అండి అందరికీ, welcome to vlog 1 in Godavari. So present Sankranti కాబట్టి నేను మా నేటివ్ ప్లేస్ అయిన గోదావరికి అయితే వచ్చేసాను. మా గోదావరిలో అయితే పండుగ ఉందంటే ఖచ్చితంగా 2 రోజుల ముందే వచ్చేస్తారు. ఇంకా సంక్రాంతికి జస్ట్ 2 డేసే ఉంది. అందుకే మంచి కంటెంట్ వీడియోస్ పెట్టాలని చెప్పి నేనైతే మార్నింగ్ లేచి స్నానం చేసి వీడియోకి కాన్సెప్ట్ రాద్దామని కూర్చున్నాను. వన్స్ రాద్దామని కూర్చున్న తర్వాత మనకి స్క్రీన్ ప్లేలు రాయడం అలవాటు అయిపోయి స్క్రీన్ ప్లే స్టైల్లోనే రాశాను అనమాట. ఒక సినిమా స్క్రిప్ట్ ఎలా రాస్తారో అలాగా రాశాను. కానీ లాస్ట్ నేను చేసిన వీడియోకి మాత్రం బోత్ ఇన్స్టా అండ్ యూట్యూబ్లో రెండిట్లో అబౌట్ 2 మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. సో చాలా సపోర్ట్ చేశారు ఆ వీడియోస్కి. Thank you, thank you so much support చేసిన ప్రతి ఒక్కరికి. సో అలా అటు ఇటు ఆలోచిస్తూ 1 అవర్ కూర్చొని రాశాను ఈ 1 మినిట్ వీడియో కోసం. లాస్ట్కి ఎలాగోలా మంచి థాట్సే వచ్చాయి, కాన్సెప్ట్ కూడా బాగానే సెట్ అయిందనమాట.
నార్మల్గా అయితే మనం ఒక 2-3 జతలు తెచ్చుకుంటే సరిపోయేది, కానీ మనం వీడియో చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఈ వీడియోస్ చేయడం కోసం ఇన్ని డ్రెస్సులు తెచ్చుకోవాల్సి వచ్చింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మా బావాళ్ళ ఊరు. ఈ ఊరి పేరు బలభద్రపురం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంటి ముందే చెరువు ఉంటుంది. యాక్చువల్లీ ఈరోజు భోగి కాదు, అయినా సరే భోగిలాగా డ్రెస్ చేసుకొని ఈ వీడియో చేస్తున్నాం అనమాట. దీనికైతే మార్నింగ్ నుంచి అసలు దగ్గర దగ్గర ఒక 6 అవర్స్ పట్టింది ఇక్కడ వీడియో చేయడానికి. అంటే పల్లెటూరు కాబట్టి కొంచెం అందరి ఇంట్లోకి వెళ్ళి అలా చేయడానికి కొంచెం టైం పట్టింది అనమాట. సో ఇక్కడ మన బుజ్జిముండ ఉంది. నేను మొన్న లారీ వీడియో చేసినట్టు నేను లారీలో రాలేదు రియల్గా అయితే, ఓన్లీ వీడియో కోసం అలా చేసాం. నన్నైతే ఇదిగో ఈ బుజ్జిముండ తీసుకొచ్చింది. సో ఇప్పుడు మనం వెళ్ళి భోగిమంట వేద్దాం. ఆర్టిఫిషియల్ భోగిమంట, only for video purpose, only for shooting purpose అన్నట్టు.
సో లాస్ట్కి ఎలాగోలా మంట అయితే వచ్చింది. కొంచెం న్యాచురల్గానే ఉంది, మరీ పెద్ద భోగి మంటలా అయితే రాలేదు. మీలో ఎంతమందికి ఈ ఫ్రూట్ నేమ్ తెలుసో చెప్పండి, నాకైతే తెలియదు. కానీ చూడడానికి టేస్ట్ మాత్రం ఆరెంజ్లా ఉంది. బట్ ఈ రోజు మాత్రం ఈ వీడియో చేయడానికి ఆల్మోస్ట్ ఎడిటింగ్తో కలిపి ఒక 8 అవర్స్ అయితే అయిపోయిందనమాట. నేను ఒక్కనే కాదు, చాలామంది క్రియేటర్స్ ఒక్క వీడియో, ఒక 1 మినిట్ వీడియో చేయడానికి చాలా టైం పడుతుందన్నమాట. చాలా కష్టపడి చేస్తారు. అండ్ ఈ సంక్రాంతిని మీరు ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారో కూడా కింద కామెంట్ చేయండి. అలానే నేను ఒక చిన్న సజెషన్ ఇస్తాను. మీలో ఎవరికైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా గోదావరి ఫ్రెండ్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ సంక్రాంతి ఆర్ ఎనీ సంక్రాంతికి డెఫినెట్గా గోదావరిని విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మర్యాదలు, ఇక్కడ ఎటకారం ఇవన్నీ మీకు తెలియాలి. సో చాలా బాగుంటుంది అనమాట. ఇంకెందుకు లేటు, అన్నీ సర్దుకుని మా గోదావరి వచ్చేయండి సరదాగా.